అందరికీ ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క నామములో ఉదయకాలపు వందనలు. రండి, వాక్యము వినుటకు సిద్ధపడదాం. ప్రియనేస్తమా, క్రొవ్విన హృదయము. ఈ ప్రజలు కన్నులారా చూచి, చెవులారా విని, హృదయముతో గ్రహించి, మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది. మత్తయి 13:13-15. యెషయా గ్రంథములో వ్రాయబడిన మాటలను ఉదహరిస్తూ యేసుప్రభు ఈ మాటలు చెప్పాడు. ఈ ప్రజలు అంటే మనము కూడా. మీరు నిత్యము వినుచుందురుగాని గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురుగాని తెలిసికొనకుందురు. యెషయా 6:9. చిన్నప్పటి నుండి నిత్యము వాక్యము వింటూనే ఉంటాముగాని దానిని అర్థం చేసుకోము. విన్న వాక్యం గురించి ఆలోచించము, ధ్యానము చెయ్యము. ఈ లోకానుసారమైన ఎన్నో పనులను త్యాగం చేసి బలవంతంగానో అయిష్టంగానో వాక్యము వినడమే చాలా గొప్ప విషయం అనుకునేవారు విన్న వాక్యము గురించి ధ్యానిస్తారా? ఐగుప్తు నుండి కనాను బయలుదేరిన ఇశ్రాయేలీయులలో కోరహు అనే వ్యక్తి కొంతమందితో కలిసి మోషే నాయకత్వం మీద తిరుగుబాటు చేస్తాడు. అతను ఇశ్రాయేలీయులలోనే పుట్టి చిన్నప్పటి నుండి దేవుని గురించి తెలుసుకుంటున్నవాడే. అతనికి దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసు. దేవుడు మోషేని నాయకుడిగా నియమించాడని తెలుసు. అయినా కూడా దేవునికి అవిధేయత చూపడం వలన తనతో పాటు తన కుటుంబం మొత్తం నాశనమవడానికి కారణమయ్యాడు. అలాంటివారు మనకు తారసపడితే మనమేమంటాము? వాడికెంత కొవ్వురా అని అంటాము కదా. అలాగే దేవుడు మనల్ని కూడా అంటున్నాడు, వారి హృదయము క్రువ్వినది అని. మనం నిత్యము వాక్యము వింటూ దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను, అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను తెలుసుకుంటాము. అయినా కూడా దేవుణ్ణి నమ్మము. అవి ఎప్పుడో గతంలో జరిగిపోయినవి కదా, ఇప్పుడెందుకు చేస్తాడులే అనుకుంటాము. దేవునికి ఆది లేదు, అంతమూ లేదు. అల్ఫాయు ఓమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభు సెలవిచ్చుచున్నాడు. ప్రకటన 1:8. ఇది మనం నమ్మాలా వద్దా అనేది మనిష్టం. నమ్మినవాళ్లు రక్షింపబడతారు, నమ్మనివాళ్లు నశించిపోతారు. దేవుణ్ణి నమ్మకపోవడం వలన వచ్చే ఫలితాన్ని మనమే అనుభవించాలి. ఈ భూమిమీద మనం నశించిపోకుండా సక్రమమైన మార్గంలో నడవడానికి, మనల్ని పరమకనానుకి తీసుకెళ్లడానికి అనేక విధాలుగా నిత్యము మనకు వాక్యము వినిపిస్తుంటే మనం విని గ్రహించకుండా దేవునికి అవిధేయులుగా ఉంటే కోరహు వలె మనం కూడా శిక్ష నుండి తప్పించుకోలేము.
దేవుని రాకడ అతి సమీపమయ్యున్న ఈ తరుణంలో మనం ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తూ దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే మన నాశనానికి మనమే కారణమవుతాము. కాబట్టి మన హృదయం క్రువ్వకుండా ఉండాలంటే వాక్యము విని దానిని గ్రహించి దేవునికి విధేయులై ఉండాలి. అందుకు నీవు సిద్ధమా? ప్రభువా, ఈ లోకంలో జీవించినంతకాలము మా హృదయము క్రువ్వకుండునట్టు నీ వాక్యము విని గ్రహించి వాక్యప్రకారం నడుచుటకు మాకు సహాయం చేయమని ఏసయ్య నామమున అడుగుతున్నాము.